హలో అండి, welcome to Laxmi Oluvula's kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే వీడియో వచ్చేసి ఇంట్లోనే పెసరపప్పుని ఎలా తయారు చేసుకోవాలి అనేది. పెసరపప్పు అంటే కర్రీ చేసుకోవడం కాదండి, పెసల నుంచి పప్పు ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. నాకు తెలిసి ఇప్పటి వరకు ఈ ప్రాసెస్ని ఎవరు కూడా యూట్యూబ్లో చూపించి ఉండరు. అండ్ ఇప్పటి పిల్లలకు కూడా ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే పప్పు ఎలా వస్తుంది మనకన్నది కూడా తెలియకపోవచ్చు. సో మరి ఈ వీడియో ద్వారా అందరికీ తెలుస్తుందని అయితే అనుకుంటున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం. అయితే మనం ఇక్కడ పెసల నుంచి పెసరపప్పు తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో పెసలు యాడ్ చేసుకోవాలండి. మీకు 1 ఇయర్కి సరిపడగా ఎంత పప్పు అవసరం పడుతుందో అని అన్ని పెసలు అయితే మనం కొనుక్కోవాలన్నమాట. సో మీకు ఎంత పడుతుంది అనేది ఒక ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి పెసలు తీసుకుని కొద్ది కొద్దిగా అంటే 1 కిలో చొప్పున ప్యాన్లో వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచి దోరగా వేయించుకోవాలి. ఇంచుమించు 3 to 4 minutes పాటు దోరగా వేయించుకుంటే పెసలు లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా ఉంటాయండి. ఇలా వేగిన తర్వాత మనం వేయించుకున్న పెసలను ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనకి బాగా తెలియడానికి నోట్లో వేసుకుంటే కమ్మగా ఉంటాయండి, అప్పుడు కరెక్ట్గా వేగినట్టు అనమాట. ఇలా వేగిన పెసలు వేడిగా ఉన్నప్పుడే పుల్లటి మజ్జిగ తీసుకుని అది కాస్త పలుచగా ఉండాలండి. ఆ మజ్జిగని ఈ పెసల పైన కొద్ది కొద్దిగా వేసుకుంటూ చల్లుకోవాలన్నమాట. అంటే ఈ పుల్లటి మజ్జిగకి ఈ పెసలు బాగా వేగి ఉంటాయి కదా, అవి బాగా తడిచి దానిపైన ఉన్న పొట్టు అనేది ఈజీగా వస్తుందన్నమాట. మేమైతే తీసుకున్న పెసలన్నీ కూడా వేయించేసి పైన మజ్జిగ తడిపి పెట్టుకుని ఉంచుకున్నామండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మా అత్తయ్య గారు చేస్తున్నారు. సో నాకు తెలిసి ఎలా చేస్తారనేది ప్రతి ఇయర్ చూస్తాను కాబట్టి మీ అందరికీ కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి వీడియోలో షేర్ చేస్తున్నాను. మనం పెసలన్నీ వేయించుకున్న తర్వాత మజ్జిగ చల్లుకొని పెట్టుకున్నాం కదా, ఆ మజ్జిగకి ఆ పెసలన్నీ కూడా కాస్త ఉబ్బుతాయండి, అంటే నాన్నట్టు ఉంటాయన్నమాట. అవన్నీ కూడా తీసుకెళ్ళి బాగా ఎండలో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మంచిగా ఎండ ఉంటే కనుక మనకి పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. సో అన్ని పెసలు కూడా ఇలా ఎండలో వేసేసి బాగా పలుచగా ఉండేలాగా ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఈ పెసల్ని ఒక రోజంతా మనం ఎండలో పెట్టేసుకుని నైట్ కూడా వదిలేయాలండి, అంటే డే అండ్ నైట్ వదిలేయాలన్నమాట. తర్వాత డే కూడా బాగా ఎండిన తర్వాత వీటిని మనం తీసుకెళ్ళి మిల్లో వేస్తే కనుక ఈ విధంగా పప్పులాగా ఆడేసిస్తారు. లేదంటే పూర్వం రోజుల్లో ఇంట్లోనే చేసేవారండి పప్పు కూడా, తిరగలు ఉంటుంది కదా, అందులో వేసి కొద్ది కొద్దిగా చేస్తే పప్పులాగా వచ్చేసేది అనమాట. సో ఇప్పుడు అంత ఓపిక లేదు కాబట్టి మిల్లో ఆడించేసుకున్నాము. ఇలా ఆడించి తెచ్చుకున్న పెసరపప్పుని మనం దంచుకోవాలండి. రోట్లో వేసుకుని రాకలతో దంచితే కనుక ఆ పప్పు పైన తొక్కు ఉంటుంది కదా, గ్రీన్ కలర్ పార్టు, అదంతా కూడా పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి పప్పు వస్తుంది. సో ఇక్కడ మా ఇంట్లో రోలు ఉంది కాబట్టి అందులో వేసి ఈ విధంగా రోకలతో దంచుతూ ఉండాలి. ఎక్కువగా వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుని దంచుతూ ఉండాలన్నమాట.
ఇలా పప్పును దంచుకునే ప్రాసెస్లో నేను కూడా కాస్త ఉడత సాయం అయితే చేశానండి. ఫ్యూచర్లో మనకు కూడా ఈ పనులు అలవాటు అవుతాయి కదా అని చెప్పి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా దంచుకున్నాం కదండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఆ పెసలపై నుండి తొక్కంతా కూడా పౌడర్లాగా వచ్చేస్తుంది. సో అది మనం చెరుక్కోవాలన్నమాట. దానికోసం ఈ పప్పు అంతా కూడా ఒక చాట్లోకి తీసేసుకుంటున్నాము. మిగతా ఏదైతే ఉందో అదంతా కూడా ఇదే విధంగా దంచేసుకుని మొత్తం అంతా కూడా ఒక గిన్నెలోకి తీసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ పప్పుని చెరుక్కోవాలన్నమాట. ఇది కూడా అందరికీ రాదండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే వస్తుందన్నమాట. సో ఈ విధంగా పప్పు అనేది బయటకు వెళ్ళకుండా ఓన్లీ ఆ పొట్టు మాత్రమే బయటకు వెళ్ళేలాగా చెరుక్కోవాలి. ఈ విధంగా చెరిగిన పప్పుని ఒక పళ్ళెంలోకి తీసుకున్నామండి. ఇక్కడ మనకి కూరకైతే పెసరపప్పు రెడీ అయిపోయింది. కాకపోతే బయట షాప్లో ఉంటుంది కదా కంప్లీట్గా అసలు పైన పొట్టు లేకుండా, అలా అయితే రాదండి. అక్కడక్కడ కాస్త పొట్టు ఉంటుంది అండ్ అదే మంచి రుచి వస్తుందన్నమాట కర్రీకి మనకి. ఈ విధంగా మనం పప్పు తయారు చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఒక్కసారి కనుక ఈ పప్పుకు అలవాటు పడ్డామంటే బయట షాప్లో తెచ్చుకునే పప్పు అయితే మనం అస్సలు తినలేమండి. సో ఇలా మనం రెడీ చేసుకున్న పప్పుని మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టేసుకుని తర్వాత స్టోర్ చేసుకుంటే మళ్ళీ మనకి 1 ఇయర్ పాటు ఉంటుందండి. ఇంకా మనం పప్పుని చెరిగేసుకున్నాం కదా, తర్వాత పొట్టు వస్తుంది కదండి. ఈ పొట్టునైతే మనం బయట పాడేసి వేస్ట్ చేయకుండా గేదెలకి లేదంటే ఆవులు ఉంటాయి కదా వాటికి పెడితే కనుక అవి తింటాయి అన్నమాట ఈ పొట్లు అవి. అండ్ వాటికి కూడా చాలా మంచిది, వేస్ట్ చేయక్కర్లేదు అనమాట. సో మరి చూసారు కదా ఇంట్లోనే పెసల నుంచి పెసరపప్పుని ఎలా తయారు చేసుకోవాలి అనేది. మీరు చేసుకుంటే నేనైతే చాలా సంతోషిస్తానండి, ఎందుకంటే చాలా హెల్దీ. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చాలామంది బయట తెచ్చుకుంటున్నారు. సో చేసుకోకపోయినా కూడా ఎలా చేస్తారనేది తెలుస్తుందని చెప్పి వీడియో మీకు షేర్ చేశాను నేను. వీలుంటే కనుక మీరు కూడా ఇంట్లోనే పప్పును తయారు చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసేసి ఈ ప్రాసెస్ని ఇంకొంతమంది తెలుసుకోవాలంటే కనుక వాళ్ళు కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నవారైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.